Hello, early morning. ఈరోజు మన కాన్సెప్ట్ భారత రాజ్యాంగం అని చూద్దాం. భారత రాజ్యాంగం, ఈ రాజ్యాంగం అనే పదాన్ని మనము మొట్టమొదట తీసుకొచ్చిన వాళ్ళు ఎవరు? ఈ రాజ్యాంగం అనే వర్డ్ ఎవరు తీసుకొచ్చారు? రాజ్యాంగం అనే వర్డ్ తొలిసారిగా ప్రతిపాదించిన వ్యక్తి అరిస్టాటిల్. అరిస్టాటిల్. ఓకే, ఈ రాజ్యాంగం అనే పదాన్ని మొట్టమొదట ప్రతిపాదించిన వ్యక్తి అరిస్టాటిల్. ఇది ఒకటో పాయింట్ అనుకోండి. తర్వాత ప్రపంచంలో ప్రపంచంలోనే ప్రపంచంలోనే మొదటి రాజ్యాంగం మొదటి రాజ్యాంగం మీరు ఐడియా ఉంటుంది, మీరు మీరు ఆన్సర్ చెప్పేయచ్చు. చేస్తుంటే కూడా మనకు ప్రాక్టీస్ అవుతుంది. బ్రిటన్. కానీ ఇది లిఖిత, ఇది అలిఖిత రాజ్యాంగం, గుర్తుపెట్టుకోండి. అలిఖిత అలిఖిత అలిఖితమైనది. అదేవిధంగా ప్రపంచం మరి మరి లిఖిత కూడా ఉండాలి కదా. ప్రపంచంలోనే మొదటి లిఖిత రాజ్యాంగం ఇది. మనం అలిఖిత అన్నాం కాబట్టి లిఖిత రాజ్యాంగం, లిఖిత రాజ్యాంగము. ఇంకా చిన్న రాజ్యాంగము, ప్రపంచంలోనే చిన్న రాజ్యాంగం అన్నా లిఖిత రాజ్యాంగం అన్నా, ఇంకొకటి ఉంది అతి దృఢమైన రాజ్యాంగం అన్నా కూడా. అతి ఈ అతి దృఢమైన అనగానే మనకు గుర్తుకొచ్చేది ఏంటి? అమెరికా. చూస్తున్నాం కదా నేడు పరిస్థితి, రాజ్యాంగం ఎంత కట్టుదిట్టంగా ఉంది ఆ విధంగా. అంటే అతి దృఢమైన రాజ్యాంగమైన, చిన్న రాజ్యాంగమైన, తర్వాత లిఖితపూర్వక రాజ్యాంగమైన అమెరికానే. తర్వాత మన విషయానికి వచ్చేస్తే మనది అతిపెద్ద అతిపెద్ద మన లుసుకులు ఎక్కువ, ఇది చాలా పెద్దది అనమాట. అతి పెద్దది మరియు లిఖిత రాజ్యాంగం వివరం మనం భారత్. ఇంకో విషయం, భారత్ అనగానే మనకు గుర్తు రావాలి, భారత్కి మొట్టమొదటి పేరు మన రాజ్యాంగంలో ఉన్నట్టు కంటే ఆర్టికల్ వన్ కంటే ముందు కూడా, మనం పార్ట్ వన్లో కంటే కూడా ముందు కూడా పేరుంది జంబూ దీపం అని. మనము పూజలలో చెప్తుంటాం చూడండి, జంబూ ద్వీప భర్త కంటే భరత వంశం అని, జంబూ దీపం అనమాట. ఈ మన ఈ ఆర్టికల్స్ ఇది రాజ్యాంగం రాకముందే ఉన్నటువంటి పేరు ఏంటంటే ఇది చరిత్రయుతంగా మనం తీసుకోవచ్చు. తర్వాత దీని రచన, ఈ అరిస్టాటిల్ అనే భావనను ఈ రాజ్యాంగం అనే ప్రతిపాదన తీసుకొచ్చింది అరిస్టాటిల్. బ్రిటన్ రాజ్యాంగము మొదటి రాజ్యాంగము అది అలిఖితమైంది. లిఖితమైనది వచ్చేసి చిన్నది వచ్చేసి దృఢమైనది వచ్చేసి అమెరికా రాజ్యాంగము. మన భారత్ అనేది లిఖితపూర్వక రాజ్యాంగము. దీనికి ఎన్ని రోజులు పట్టింది అదంతా మేము మనకందరికీ కూడా తెలిసిందే. ఒకసారి గుర్తు చేసుకుంటే గుర్తు చేసుకోవచ్చు. తర్వాత మన రాజ్యాంగం మనమే రాసుకోమని చెప్పిన వాళ్ళు ఎవరు? భారతీయులే స్వయ స్వయంగా తన రాజ్యాంగం తనే రూపొందించుకోమని చెప్పిన మొదటి వ్యక్తి ఎవరు అంటే ఎవరు? ఎప్పుడైంది ఇది? మానవ మానవేంద్రనాథ్ నరేన్ మానవేంద్ర రాయ్. ఇతడు రాజ్యాంగ పరిషత్తు భావనని మొట్టమొదట ప్రకటించిన వ్యక్తి ఈయన. అంటే భారతీయులు తమ రాజ్యాంగాన్ని రూపొందించుకోవాలని చెప్పిన మొదటి వ్యక్తి ఎవరు? ఎం ఎన్ రాయ్ అని అంటారు, మానవేంద్ర రాయ్. అంటే ఈ భారతీయులే స్వయంగా తన రాజ్యాంగముని తనే లిఖించుకోమని చెప్పినారు. ఇంకా అట్లాగే ఇంకా నైన్టీన్ ఫార్టీ టూలో ఇంకో సంఘటన మనకేమైంది, ఇది థర్టీ థర్టీ టూ మధ్య జరిగిన సంఘటన ఇది. ఇది ఎప్పుడు రౌండ్ టేబుల్ సమావేశం తర్వాత. ఇది మానవేంద్రనాథ్ అనుకున్నది ఎప్పుడు, ఇది రౌండ్ రౌండ్ టేబుల్ సమావేశం ఎప్పుడు థర్టీ థర్టీ టూ మధ్య జరిగింది మనకి ఇది. దీని తర్వాత నైన్టీన్ ఫార్టీ టూలో మనకు ఈ ఎవరు క్రిప్స్ కమిషన్, ఈ క్రిప్స్ బ్రిటన్ రాయబారి క్రిప్స్ వచ్చాడు. ఎందుకు వచ్చాడు క్రిప్స్? మనం తూటాలను పంది మాంసం వాడుతున్నాం కదా, వాడమని అక్కడ యుద్ధానికి వెళ్ళమని చెప్పినప్పుడు క్రిప్స్ కమిషన్ వచ్చింది మనది. అప్పుడు భారత కాంగ్రెస్ కమిటీతో వచ్చినప్పుడు ఈ నైన్టీన్ ఫార్టీ టూలో ఈ క్రిప్స్ కమిషన్ ఒక మనకు సూచన ఇచ్చిపోయింది. ఏంటంటే భారత పరిషత్తు సభ్యులు ఎన్నిక విధానం కూడా ఉంటుంది, ఇది ఊరికే జరిగేది కాదు, ఇది ఇది కేవలం మనం నైన్టీన్ ఫార్టీ సిక్స్లో ఎక్కడప్పుడు జూలై ఆగస్టులో మనం ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పేసి పరిషత్తుకు మీరు ఎన్నికలు జరుగుతాయి జరుగుతాయని చెప్పి క్రిప్స్ సూచనల ప్రకారం ఈ క్రిప్స్ ఈ రాజ్యాంగం రాసుకున్న తర్వాత ఈ క్రిప్స్ కమిషను ఎవరైనా బ్రిటన్ రాయబారి బ్రిటన్ రాయబారి ద్వారా మనకు పంపారు. ఇది ఈ సమాచారం ఎన్నికలు జరుగుతాయి, ఎన్నికలకి ఎవరెవరు రావాలి అనే విద్య మన సమాచారం కూడా ఇచ్చారు. ఎవరేమన్నారు త్రీ ఎయిటీన్ మెంబర్ అంటే అప్పటి అప్పుడు ఉన్నటువంటి ప్రావిన్స్లోని శాసనసభ్యులు వీళ్ళందరూ కూడా నామినేట్ సభ్యులుగా ఉండాలని మనకు సూచించి దీని తర్వాత మనకు రాజ్యాంగ పరిషత్తులో కమిటీలు వేయడం జరిగింది. అప్పుడు ఈ రాజ్యాంగ పరిషత్తు రచించడానికి మనకు కావాలి కాబట్టి దీనికి సంబంధించినటువంటి కమిటీలు చైర్మన్స్ల గురించి ముఖ్యంగా తీసుకుందాం. రాజ్యాంగ పరిషత్తు కమిటీల గురించి తీసుకుందాం. నెక్స్ట్ అన్ని రాజ్యాంగ పరిషత్తు కమిటీలు, రాజ్యాంగ పరిషత్తు కమిటీ చైర్మన్స్, రాజ్యాంగ పరిషత్తు కమిటీలు చైర్మన్, ఏ కమిటీకి ఏ చైర్మన్. ఇది క్వశ్చన్ ఒకటి మనకి ఎప్పుడూ వస్తూనే ఉంది ఒక ఏదో ఒకరి విధంగా. మనం గుర్తుపెట్టుకోవడానికి ఏం చేద్దామంటే ఒక చైర్మన్ రెండు మూడు కూడా పెట్టడం జరిగింది కాబట్టి మనం చైర్మన్ దృష్టిలో ఆలోచించుతూ దీంట్లో సలహా సంఘం అనేది ఇది అతిపెద్ద కమిటీ ఏర్పడింది. ఇక్కడ ఒకటి కమిటీ ఏంటంటే పెద్ద కమిటీ ఏది, అతిపెద్ద కమిటీ. ఈ కమిటీలలో అతిపెద్ద కమిటీ అతిపెద్ద కమిటీ ఇదే సలహా సలహా కమిటీ. సలహా కమిటీలో ఈ సలహా కమిటీలో ఎంతమంది మెంబర్స్ ఇచ్చారు? ఎనభై నాలుగు మంది సభ్యులతో ఈ సలహా కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. సలహా కమిటీ అన్న అతిపెద్ద కమిటీ అన్న ఇది ఎందులో రాజ్యాంగ రచనలో రాజ్యాంగ రచనలో ఉన్నటువంటి కమిటీలు ఇవి. ఓకే, క్లియర్గా లేదు కదా. కమిటీ, ఈ కమిటీ కమిటీ చైర్మన్ ఎవరు? తర్వాత ఇంకో కమిటీ కూడా దీని దగ్గర రాద్దాం. ఎందుకు రాద్దామంటే ఒక టెక్నిక్లో మనం గుర్తుపెట్టుకోవడానికి రాస్తున్నాం. ప్రాథమిక హక్కుల కమిటీ చైర్మన్, ఇంకోటి రెండోది ప్రాథమిక హక్కుల కమిటీ. ప్రాథమిక హక్కులు ఎక్కడ నుండి తీసుకున్నాం మనము? హక్కులు అనేటివి ఎక్కడి నుంచి తీసుకున్నాము? అమెరికా రాజ్యాంగం నుంచి తీసుకున్నాము, అంతే కదా. ప్రాథమిక హక్కులు, ప్రాథమిక హక్కుల కమిటీ. తర్వాత ఇంకోటి మూడోది కూడా ఇక్కడనే గుర్తుపెట్టుకోండి, ఈజీగా ఉంటుంది. ఇది రాష్ట్ర రాజ్యాంగాలపై కమిటీ. ఇది రాష్ట్ర రాజ్యాంగాలపై కమిటీ. కొన్ని కొన్ని రాష్ట్రాలు మనకు తిరిగి వచ్చేసి అన్ని రాష్ట్రాల ద్వారా రాజ్యాంగాలు మనం పరిశీలించి రాజ్యాంగ పరిషత్ రూపొందించుకున్నాం కాబట్టి ఇది రాష్ట్ర రాజ్యాంగాల రాష్ట్ర రాజ్యాంగాలపై కమిటీ. ఈ మూడింటికి ఒకటే చైర్మన్ అండి, అది గుర్తుపెట్టుకోవడానికి నేను ఇలా చెప్పాను. దీనికి ఈ మూడింటికి కూడా ఎవరు చైర్మన్? సర్దార్ వల్లభాయ్ పటేల్. సర్దార్ వల్లభాయ్ పటేల్ వీటన్నింటి కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. వేటి వేటికి అతిపెద్ద కమిటీ లేదా సలహాదారు కమిటీ యాభై నాలుగు మంది సభ్యులతో రూపొందించారు. తర్వాత ప్రాథమిక హక్కుల కమిటీ, తర్వాత రాత రాష్ట్ర రాజ్యాంగాల కమిటీ. ఈ మూడింటి కమిటీ చైర్మన్ కూడా ఎవరు? సర్దార్ వల్లభాయ్ కమిటీ. అంటే ఈ మూడు ఎందుకు కొద్దిగా రాసుకున్నామంటే మనం కన్ఫ్యూజ్ కాకుండా ఎస్వి పటేల్, ఎస్వి పటేల్ అంటే సరిపోతుంది. ఎస్వి పటేల్ అంటే మూడు ముగ్గురు మూడు గుర్తుపెట్టుకోవాలి మనం. ఇది ఒక చైర్మన్స్, ఇది రాజ్యాంగ పరిషత్తు రూపొందించినటువంటి చైర్మన్లు. తర్వాత ఇంకో ఇంకొక ఇది ఇది మిస్ అయిపోతే ఇక్కడ నుంచి ఒక ఒకటి వచ్చే కమ్మాలి commission drafting drafting committee డ్రాఫ్టింగ్ కమిటీ గల మరొక పేరు డ్రాఫ్టింగ్ కమిటీ. ఈ డ్రాఫ్టింగ్ కమిటీని ఏమంటాం మనం? ముసాయిదా కమిటీ అని కూడా అంటాం. దీని కింద రాయన ముసాయిదా ముసాయిదా కమిటీ. ఇది ఒక కమిటీ అండి. అక్కడ మూడు అయిపోయినాయి కదా, ఇది ఫోర్త్ది డ్రాఫ్టింగ్ కమిటీ లేదా ముసాయిదా కమిటీ అంటారు. ఇది అతి ముఖ్యమైన కమిటీ. దీనికి ఇంకో పేరు ఉంది, అతి ముఖ్యమైన కమిటీ ఏదంటే భారత రాజ్యాంగ పరిషత్తు రూపొందించడంలో అతి ముఖ్య కమిటీ అంటే అంటే కూడా ఇది డ్రాఫ్టింగ్ కమిటీ, ముసాయిదా కమిటీ. దీని చైర్మన్. తర్వాత ఇంకా మిగతా ఈ ఫిఫ్త్ తర్వాత సిక్స్త్ ఇంకోటి కూడా తీసుకుందాం. సిక్స్ ముసాయిదా కమిటీ ఈ ఒకటే కాబట్టి ఈయన డాక్టర్ అంబేద్కర్ గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బిఆర్ అంబేద్కర్. ఇది అందరికి గుర్తుంటుంది. కాకపోతే ఇక్కడ డ్రాఫ్టింగ్ అన్నా ముసాయిదా అన్నా అతి ముఖ్య కమిటీ అన్నా ఒకటే. తర్వాత ఇక సిక్స్త్ సెవెంత్ ఈ రెండుటికి ఒక విభాగంగా తీసుకుందాము, రాజేంద్ర ప్రసాద్గా తీసుకుందాము. ఇక వీటి అన్నిటికీ నడపడానికి మనకు స్టీరింగ్ కావాలి కదా. ఈ స్టీరింగ్ కమిటీ, ఈ స్టీరింగ్ స్టీరింగ్ కమిటీ స్టీరింగ్ కమిటీకి మరొక పేరు ఏంటంటే స్టీరింగ్ అంటే సారథ్యం, రథ సారథిలాగా సారథ్య కమిటీ, సారథ్య కమిటీ. తర్వాత ఇంకోటి జాతీయ పతాక రూపకల్పన, జాతీయ పతాక జాతీయ పతాకంపై తాత్కాలికంగా మరి పతాక జాతీయ పతాకంపై తాత్కాలిక కమిటీ చైర్మన్, తాత్కాలిక కమిటీ చైర్మన్. ఈ రెండు వచ్చేసాయి. ఇంకా ఇంకా రాజేంద్ర ప్రసాద్ ఇంకా దేనుకున్నాడు? ఈ రెండు సారథ్య కమిటీ, జాతీయ పతాకంపై ఏర్పడిన కమిటీ రెండింటికి. ఇంకోటి ఉందండి, నియమ నిబంధనల కమిటీ ఉంటుంది. తర్వాత ఎనిమిది నియమ నిబంధనల కమిటీ, నియమ నిబంధనలు నియమ నిబంధనల కమిటీ అంటే rules committee, rules and regulations, rules committee. ఈ మూడింటికి ఈ.